ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి గ్రాన్యులెస్ ఫార్మా నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ కంపెనీ వచ్చేసి మనకి హైదరాబాద్ లొకేషన్లో అయితే ఉండడం అనేది జరిగింది. సో ఈ రిక్వైర్మెంట్ కోసం ఈ నెల 7వ తారీఖున మనకి నేరుగా వాక్ అండ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇంటర్మీడియట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్ ఓపెనింగ్స్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. 10 AM నుండి 1 PM వరకు ఈ వాక్ అండ్ డ్రైవ్స్ అయితే జరగడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే ఇంటర్మీడియట్లో ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ అలాగే బైపీసీ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. 18 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలి. 21, 22, 23 పాస్ అవుట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. యావరేజ్గా మనకి అకాడమీలో 50% అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ కంపెనీలో ఉన్నటువంటి రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి స్కిల్స్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అయితే 60 రోజుల పాటు ప్రొవైడ్ చేసి ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది వారే ప్రొవైడ్ చేస్తారు. తర్వాత మీకు స్టైఫండ్ అనేది కూడా వారే ప్రొవైడ్ చేస్తారు. అండ్ యూనిఫామ్ అలాగే షూస్ లాంటివి కూడా ఈ ఆర్గనైజేషన్ నుండే మనకు ప్రొవైడ్ చేస్తారన్నమాట. సో మీకు ట్రైనింగ్ అనేది అయిపోయిన తర్వాత మీకు ఎంప్లాయ్మెంట్ అనేది గ్రాన్యులెస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో మీకు జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీ యొక్క update resume, education certificates, Aadhaar card, PAN card అలాగే 2 రీసెంట్గా దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి ట్రావెల్ ఛార్జెస్ అనేవి కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్తో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకోవచ్చు. వాక్ అండ్ డ్రైవ్ అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.